అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్, జ్యోతిష్య పండితులు Madugula siva prasad గారు మనతో ఉన్నారు. జూన్ నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఆశీర్వచనము నాయన.
గురుగారు, జూన్ నెలలో ఒకసారి రాశి ఫలాల గురించి ఒకసారి కాస్త వివరించండి గురుగారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా జూన్ 1వ తేదీ నుండి నెలాఖరు వరకు 12 రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంటుంది, ఏమిటి, ఏమి మేలు జరుగుతుంది, ఏమేమి పనులు చేసుకోవచ్చు అనేటువంటి విధి విధానాలు ప్రతి నెల చెప్పుకున్నట్టుగానే ప్రతి మాసము తెలుసుకునేట్టుగానే ఈసారి కూడా తెలియజేయటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అయితే మామూలుగా కొంతమందికి మిశ్రమ ఫలితాలు కానీ కొన్ని రాసుల వాళ్లకు చాలా బాగుంది అని కానీ చెబుతూ ఉంటాం ఆయా గ్రహస్థితుల యొక్క దృష్ట్యా. అయితే ఏది ఏమైనా రాసుల ప్రకారముగా అందరికీ బాగుండినను లగ్నము ఏ లగ్నములో అయితే పుట్టి ఉంటారో, అందరూ ఒకే లగ్నానికి పుట్టి ఉండరు కదా. అందుకని ఏ లగ్నములో పుట్టి ఉన్నారో చూసుకుంటే కొంతమందికి బాగా జరగవచ్చును, కొంతమందికి మధ్యస్థముగా జరగవచ్చును, కొంతమందికి రాసుల ప్రకారంగా బాగుంది అని చెబుతున్నారు కానీ గురువుగారు మాకేమీ అలా జరగటం లేదే అనేటువంటి భావనతో కూడా ఉంటారు. అయితే అందుకని వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఎక్కువగా మనం చూసుకోవాలి అనేటువంటిది ఉంటుంది. అంటే date, time, date of birth, time of birth, place of birth అనేటువంటివి ఉంటే క్షుణ్ణముగా మొత్తముగా పరిశీలన చేసి చెప్పుకోవచ్చును ఎప్పుడూ కూడా. అందువల్ల వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు నచ్చిన వాళ్ళ దగ్గర, మీకు అనుకూలం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఒకసారి చూపించుకొని ఏవైనా చిన్నపాటి పరిహారాలు అవి ఉంటే చేసుకుంటే రాసుల ప్రకారముగా బాగుంది అన్నప్పుడు మరి ఈ రాసే కదా మాది ఎందుకు బాగలేదు అని ఒక్కసారి చూపించుకుంటే దాంట్లో తగిన విధముగా పరిహారం అనేటువంటిది చేసుకుంటే మీకు కూడా బాగుంటుంది అని తెలియజేస్తున్నాను.
గురుగారు, ముందుగా మేషరాశి వారికి ఈ జూన్ నెల ఎలా ఉండబోతుందో కాస్త వివరించండి గురు.
మేషరాశి వారికి ఈ జూన్ నెల అంతా కూడా చాలా యోగవంతముగానే ఉంటుంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉన్నాయి మేషరాశి వారికి. అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయానికి చేసుకోవటం జరుగుతుంది. ఎప్పటి నుంచో పని కావాలి అని అనుకున్నటువంటిది ఏదైనా ఉంటే చాలా కాలము అది జరగలేదు అనేటువంటి భావనతో వేచి చూసేటువంటిది ఈ మాసంలో వీళ్ళు ఆ పని చేసుకోవటానికి అనుకూలవంతముగా ఉంటుందిగాక, యోగవంతముగా ఉన్నది మేషరాశి వాళ్లకు. అలాగే శుభకార్యాలు చేసుకోవటానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు చేసుకోవచ్చును. తప్పకుండా ఒక నిర్ణయం అనేటువంటిది జరుగుతుంది. కీలకమైనటువంటి నిర్ణయాలు చేసుకుంటారు. అలాగే లోన్లు రావటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఏదైనా వాళ్ళు లోన్లు అవి పెట్టుకోవాలి, చెయ్యాలి అని అనుకున్నప్పుడు డబ్బు సమయానికి కావాల్సినటువంటి పనికి ఆ డబ్బు సకాలములో అందడము కూడా జరుగుతుంది కాక మేషరాశి వాళ్లకు. గ్రహస్థితులు అనుకూలముగా ఉన్నప్పుడు ఈ మాసం అంతా కూడా ఎవరెవరు ఏ ఏ వృత్తులలో పనిచేస్తూ ఉంటారో వాళ్లకు అనుకూలముగానే ఉన్నది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. కాస్త మామూలుగా అప్గ్రేడ్ కావటం అంటే ఉత్తీర్ణత, ప్రమోషన్ లాంటివి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి వీళ్లకు. అంటే అనుకూలమైన చోటికి ట్రాన్స్ఫర్ కావడము కానీ అలాంటివి కూడా జరగవచ్చును. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, సఫలీకృతులవుతారుగాక. విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు కూడా వెళ్ళవచ్చును. ఆయా ప్రయత్నాలు చేసుకుంటే యోగదాయకముగానే ఉంటుందిగాక.
ఆర్థికంగా ఎలా ఉండిపోతుంది గురుగారు మేషరాశి వాళ్ళకి?
ఆర్థికంగా వీళ్ళు చేసుకునేటువంటి పనులకు సమయానికి డబ్బు అందుతుంది అనేటువంటిది ఉంది. కనుక ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఎప్పుడూ ఇబ్బంది ఏమీ లేదు వీళ్ళకి. ఈ మాసంలో ఉండదు. మనం జూన్ మాసంలో బాగుంది వీళ్లకు, ఇబ్బంది ఏమీ లేదు. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా వ్యాపారస్తులకు అత్యంత అనుకూలముగా ఉన్నది. అన్ని రంగాల వ్యాపారస్తులకు కూడా చెప్తున్నాను. దీంట్లో ఈ వ్యాపారం ఆ వ్యాపారం అనేటువంటిది ఉండదు. ఏదైనా బిజినెస్ బిజినెస్సే, వ్యాపారం వ్యాపారమే ఏదైనా. కనుక చాలా యోగవంతముగా ఉన్నది.
వీళ్ళకి కొంచెం కలిసి రావాలంటే ఏమన్నా పరిహారాలు చేసుకుంటే మంచిది అంటారా? ఎటువంటి
ఇంకా మంచి ఫలితాలు రావాలి అని గనక వీళ్ళు అనుకుంటే ఏమి ఆరాధన చేసుకుంటే మంచిది అనుకున్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటి దేవుడు ఉంటాడు. ఆ ఇంటి దేవుణ్ణి ఆరాధిస్తే మేలు జరుగుతుంది గాక అనేటువంటిది ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. అలాగే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మరీ అనుకూలముగా ఉన్నది. విజయము వైపు వాళ్ళ యొక్క నడక ఉండబోతున్నది అనేటువంటిది తెలియజేస్తున్నాను.
గురుగారు, జూన్ నెలలో ప్రత్యేకంగా మేషరాశి వారు చేయకూడని పనులు ఏమైనా ఉన్నాయా?
ఒక్కరిప్పుడు మనం ఈ ఏదో ఒక రాశి వాళ్ళు ఇవి చేయకూడదు అనేటువంటిది ఏమీ ఉండదు. అట్లా చేయకూడని పనులు ఏవి మంచివో చెబుతాం మనము. ఎవరు ఏం చేస్తారని చేయకూడని పనులని చెప్పడానికి ఉంది మనం. అందుకని మనము మంచి చెప్పుకుంటూ పోదాం. ఇవి చేయొద్దండి, ఇవి ఇంకోటి చేసుకోవద్దండి అనేటువంటిది ఏమీ ఉండదు. ఇంకా ఒకటి, మేషరాశి వాళ్ళు చెయ్యకూడనటువంటి పనులు ఏమిటి అని కనుక ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే, ఎవరి మామూలుగా నమ్మి ఇంకొకరికి డబ్బులు మాత్రం మీ చేత్తో ఇవ్వద్దండి, అది చూసుకోండి జాగ్రత్తగా. అంతే. జయోస్తు.
గురుగారు, మనకి పంచగ్రహ కూటమి అంటే ఏంటి? మనకి ఏ ఏ రాసుల వారికి ఈ పంచగ్రహ కూటమి ప్రభావం అనేది పడుతుంది? అలాగే వీళ్ళకి కలిసి రావాలంటే ఏ పరిహారాలు చేసుకుంటే మంచిది? కాస్త వివరించండి గురుగారు.
పంచగ్రహ కూటమి అనేటువంటిది 6వ తారీఖు మనకు 6వ నెల అంటే జూన్లో వస్తూ ఉన్నది. గురువారం నాడు వచ్చినది. అయితే ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది గతములో కూడా ఒకసారి 2013 ఆ సమయంలో వచ్చింది అనేటువంటిది ఉన్నది. ఈ షష్టగ్రహ కూటమి అనేటువంటిది, పంచగ్రహ కూటమి అనేటువంటివి ఈ కూటములు అనేటువంటి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే, బలమైనటువంటి గ్రహాలు ఎప్పుడైతే ఒక చోట ఒకే రాశిలో కలుస్తాయో ఆ ప్రభావము ఎవరెవరి మీద ఉంటుంది, మంచి ప్రభావం ఉంటుందా చెడు ప్రభావము ఉంటుందా అనేటువంటిది ఉంటాయి. అటు ఉంటాయి ఇటు ఉంటుంది గాక. కొన్ని కొన్ని రాసులకు కొన్ని కొన్ని గ్రహాలు వేములో పడ్డప్పుడు ఆ వ్యతిరేక ఫలితాలు అనేటువంటివి చూపిస్తాయి. అంటే ఇబ్బందులు కలిగినప్పుడు ఇబ్బందులు చూపిస్తాయి. సవ్యమైనటువంటి చోట మిత్రుడి స్థానములోనూ అనుకూలమైనటువంటి స్థానములో ఉన్నప్పుడు అనుకూలవంతమైనటువంటి చూపిస్తాయి. అవి ఏ ఏ గ్రహాలు అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఏమిటి అంటే రవిచంద్రులు కాలగమనానికి రెండు అనుకూలమైనటువంటివి. ఉదయము మామూలుగా సూర్యుడి యొక్క ప్రభావము, రాత్రికి చంద్రుడి ప్రభావము. ఈ రెండు కాలాన్ని నిర్ణయించేటువంటివి కాబట్టి ఈ రెండు గ్రహాలు ఒక చోట ఉంటే బుధ ఆదిత్య యోగం అనేటువంటిది మన అందులో బుధుడు కూడా ఉన్నాడు. రవి బుధులు ఉండేటువంటి దాని వలన బుధాదిత్య యోగం అనేటువంటిది కూడా ఉన్నది. అలాగే శుక్రుడు అక్కడే ఉన్నాడు, గురువు అక్కడే ఉన్నాడు. మొన్ననే 1వ తారీఖు వృషభములోకి గురువు వచ్చినటువంటి సంగతి కూడా అందరికీ తెలిసిండేటువంటిదే. అందువలన ఇవి 5 గ్రహాలు అంటే గురువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు. ఈ 5 గ్రహాలు ఒకే చోట ఉండేటువంటి దాని వలన కొన్ని కొన్ని రాసులకు మహాద్భుతమైనటువంటి యోగం అని ఉన్నది. ఈ గ్రహాలు యోగాన్నిచ్చేటువంటి వాళ్ళ రాసులు ఏవేవి అని మనం ఒక్కసారి గనక చూసుకున్నట్టయితే మేషరాశి వాళ్లకు మహాద్భుతముగా ఉండబోతున్నది, కర్కాటక రాశి వాళ్లకు మహాద్భుతముగా ఉండబోతున్నది, కన్యారాశి వాళ్లకు మహాయోగవంతముగా ఉండబోతూ ఉన్నది, వృశ్చిక రాశి వాళ్లకు చాలా అంటే చాలా బాగుండబోతున్నది. అలాగే మామూలుగా మకర రాశి వాళ్లకు కూడా చాలా బాగా ఉండబోతున్నది. ఇక కుంభరాశి వాళ్లకు కూడా కొంతవరకు బాగానే ఉంటుంది. అయితే ఇందులో ఇప్పుడు నేను చెప్పని గ్రహాలు ఉంటాయి కదా, ఇవి కొంచెము చిన్న ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఏమిటయ్యా అవి అంటే, అసలు ఎక్కడైతే ఉన్నాయో స్థానములో అన్నీ బరువైనటువంటివి ఏవైతే ఉన్నాయో వృషభ రాశికి సమస్యే. ఒక చోట కూటమి అని ఏర్పాటు చేసినప్పుడు ఒకే చోట ఉన్నప్పుడు అక్కడ వృషభ రాశికి ఇబ్బంది, మిథున రాశి వాళ్లకు కొంత ఇబ్బందే, కొంచెము సింహరాశి వాళ్లకు కొంత ఇబ్బంది, అలాగే తులారాశి వాళ్లకు ఇబ్బంది, ధనుస్సు రాశి వాళ్లకు మరీ ఇబ్బంది. వీటి వలన ఏమిటి, ధనుస్సు రాశి వాళ్లకు ఇంకోటి కూడా ఉంది దీంట్లో, ఒక చిన్న ఇది చెప్పుకోవాలి మనం. ఎవరైనా గర్భవతులుగా ధనుస్సు రాశి వాళ్ళు గనక ఉన్నారు అంటే కొంచెము జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది ఉన్నది ఒకటి. అలాగే మీనరాశి వాళ్ళది ఇబ్బంది ఏమీ లేదు, చిన్నపాటి ఇది ఉంటుంది దానికి. ఇలా కొన్ని రాసుల వాళ్లకు కొంత ఫలితాలు ఇవ్వటములో తారుమారవుతాయి. ముందే మామూలుగా అంతంత మాత్రముగా ఉంటాయి. ఈ పనులు జరిగితే బాగుంటుంది, ఈ వివాహం అయితే బాగుంటుంది, ఈ ఉద్యోగం వస్తే బాగుంటుంది, ఈ విదేశాలకు వెళితే బాగుంటుంది, లేదా ఇంకొకటి ఇంకొకటి మనకు ఇది తీరితే మనకు మేలు జరుగుతుంది, ఈ ధనము రావాల్సిండేటువంటిది ఉన్నది, ఈ పొలము మనకు వాయిదాలు లేకోకుండా మనకు మన వైపు తీర్పు వస్తే బాగుంటుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక అనేక రకాల సమస్యలతో ఉంటారు. వాటన్నిటికీ కూడా ఒక్కసారిగా ఇన్ని గ్రహాలు ఇక్కడ ఉండేటప్పటికీ కొన్ని చెడు ఫలితాలు అనేటువంటివి ఇస్తాయి కదా. మాలాంటి వాళ్ళము ఎప్పుడూ కూడా బాగుంటుంది, బాగుండాలనే కోరుకోవాలి కానీ భయోత్పాతమైనటువంటివి ఎప్పుడూ చెప్పరాదని నా వ్యక్తిగత అభిప్రాయం. చిన్న చిన్నవి ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఉంటాయి. ఉన్నంత మాత్రాన అవి పర్వాలేదు, ఏం పర్లేదు, మీకు బాగుంటుందంటే మీకు మానసికమైనటువంటి సంతోషం ఉంటుంది. కానీ మీకు ఇది బాగాలేదు అది బాగలేదు అని చెప్తే ఎలాగబ్బా, ఆర్థిక ఇబ్బందులు అనేక అనేక రకాల సమస్యలతో ఉంటారు ఈ రోజులలో. ప్రతిదీ మాలాంటి వాళ్ళము భయోత్పాతముతో భయముతో కూడినటువంటివి చెప్పేటప్పటికీ మీకు ఏమీ పాలుపోక నిజంగా బాగుండేటువంటి ఆత్మవిశ్వాసము కోల్పోయే పరిస్థితి ఎవరికీ రాకూడదు. అందువలన చిన్నపాటి ఇబ్బందులు, సముద్రము అన్న తర్వాత అలలు, మానవ జీవితం అన్న తర్వాత ఒడిదుడుకులు ఉంటాయి, సహజమది, దానికి ఎవరు భయపడక్కర్లేదు. కాకపోతే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఒక్కసారి పరిశీలన చేసుకొని మీకు నమ్మకం ఉండేటువంటి వాళ్ళ దగ్గర చూపించుకొని ఈ రాశి వాళ్లకు ఏమి చేసుకుంటే మేలు, మరి బాగులేని రాశి వాళ్ళది ఏమిటి అంటే ఏమి లేదు, జపము, తపము, హోమం ఇవి ఉంటాయి. హవనం అనేటువంటిది ఎప్పుడైతే హోమం చేసుకుంటారో మీ పేర్లతో అగ్నిహోత్రుడి యొక్క సంస్కారము వలన మీరు సంస్కరింపబడతారు, మీకు మేలు జరుగుతుంది. తప్పకుండా హోమాలు సరే, ఇంకా ఏవో కొన్ని ఉంటాయి, అవన్నీ చేసుకోవచ్చును. ఇంకా ఒకటి ఉన్నది, దీని వలన ఎప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. పైగా వచ్చినటువంటిది ఎప్పుడు అంటే ఆదివారము, గురువారము 6వ తారీఖు అమావాస్య అనేటువంటిది కూడా ఇదయింది. దాని వలన ఈ గ్రహాల యొక్క దీని వలన అమావాస్య కూడా గురువారము రోజు పైన గురువు మనకు ఏ యోగం ఇవ్వాలన్నా గురుబలం బాగుంటే అన్నీ జరుగుతాయి అనేటువంటిది ఉన్నది నానుడి. ఈ గురువు అనేటువంటి వాడు ఎవరు? దత్తాత్రేయ స్వామి, వ్యాస మహర్షిని మనము గురువు అని భావిస్తాం. అలా దత్తాత్రేయ స్వామిని మనము గురువు అని అనుకుంటున్నప్పుడు గురువారం రోజే వెళతాం. దత్తాత్రేయ స్వామి ఎవరు? త్రిమూర్తులు కలిస్తే దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడి దగ్గర 4 వేదాలు, 4 వేదాలకు సంబంధించినటువంటి ఇది. అలాగే ఈరోజు ఎవరైనా యంత్ర పూజలు చేసుకునేటువంటి వాళ్ళము, మాలాంటి వాళ్ళం మేము చేసేటువంటిది ఏమిటి అంటే మామూలుగా తాంత్రిక విద్యలు అని ఉంటాయి, అవేమి చెడు కాదు. తాంత్రిక విద్యలు అంటే శీఘ్ర ఫలితాలు రావటానికి అని ఉంటుంది. ఎవరికైనా ఏదైనా కావాలి అన్నప్పుడు తాంత్రిక విద్యలతో శీఘ్ర ఫలితాలు రావటానికి కొన్ని ప్రయోగాలు ఉంటాయి. అవి కొంచెం విశేషమైనటువంటి ప్రయోగాలు ఉంటాయి. మనకు అనుకూలముగా జరగటానికి ఒక పని అనేటువంటిది చేసుకోవటానికి అది మనము ఏదైనా ఒక పని మన వశం కావాలి అని అనుకున్నప్పుడు, వశము కావాలి అంటే అందరూ తప్పు అర్థం చేసుకుంటుంటారు. ఏదో అనవసరమైనవన్నీ మనకు మన వశం కావాలి చెయ్యాలి అని అనుకునేటువంటి ఇది ఉంటుంది. అలా ఉండకూడదు ఎప్పుడూ కూడా. ఎందుకంటే మనకు ఒక మంత్రము మన వశము కావాలి, ఒక ఉద్యోగము మనకు కావాలి అని ఇలా కొన్ని ఉంటాయి. శీఘ్రముగా తొందరగా మన కోరికలు ఫలించాలి అనేటువంటివి. అలా శీఘ్ర ఫలితాలు రావటానికి యంత్ర పూజలు అని ఉంటాయి. అవి మేము ఇటువంటి రోజులు మేము దాన్ని చాలా జాగ్రత్తగా వాడుకుంటాము గాక, పోగొట్టుకోకుండా. ఎందుకంటే మమ్మల్ని నమ్మి మాకు ఈ పని కావాలి అని ఎంతోమంది అడుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ పనులు సక్రమముగా నెరవేరాలి అన్నప్పుడు ఇలాంటి సమయాలు చాలా యోగవంతమైనటువంటి సమయం. ఈ సమయాన్ని మేము పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఆ శీఘ్ర ఫలితాలు రావటానికి కొన్ని ప్రయోగాలు చేసుకోవటానికి ఈ సమయము, ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. మీరు కొన్ని సినిమాల్లో అందరూ చూస్తుంటారు, ఫలానా రోజు ఒకే లైన్లోకి గ్రహాలన్నీ వస్తుంటాయి అంటే ఈ కొంచెము ఏవేవో కొన్ని వీటికి సంబంధించినటువంటివి అవన్నీ ఇగో ఇలా వస్తుంది, ఈ వజ్రం వస్తుంది, ఇవి దొరుకుతాయి, ఈ నిధులు ఇలా ఉంటాయి అనేటువంటివి వింటూ ఉంటాం. అవన్నీ ఊరికే కాదు, నిజంగా కూడా శాస్త్రాలలో ఉన్నటువంటివే. ఎవరూ సినిమాలు కూడా తప్పుగా తీయరు, ఎంతో ప్రామాణికము ఉంటేనే చూసి తీస్తారు, ఏదో ఒకటిలే అని చెప్పి తీయరు. అందుకని ఇది ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది కొన్ని విషయాలకు చాలా యోగవంతమైనటువంటిది. మనము యోగమేదో అది మాట్లాడదాం. ఇబ్బందులు ఉంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉండేటువంటి వాళ్ళు వాటిని సర్దిద్దుకుంటారు గాక, ఇబ్బంది ఏమీ లేదు. కనుక ఈ శీఘ్ర ఫలితాల కోసం చేసేటువంటి దానికి కూడా ఇది పనికి వస్తుంది. అనుష్ఠానం చేసుకునేటువంటి వాళ్లకు మహద్భాగ్యముగా భావించుకోవాలి. మాలాంటి వాళ్ళము మేము శీఘ్ర ఫలితాలు రావటానికి ఎన్నో ప్రయోగాలు వంటివి చేస్తూ ఉంటాము కాబట్టి ఇది మంచి సమయముగానే భావిస్తున్నాము. వ్యక్తిగతమైనటువంటి ఈ రాసులు ఇబ్బందులు ఉండేటువంటి వాళ్ళు మీకు తగినటువంటి వాళ్ళ దగ్గర ఒక్కసారి మీ జాతకము చూపించుకొని దానికి తగ్గట్టుగా జపము పరిహారము చేసుకొని హోమ కార్యక్రమాలు అవి చేసుకోండి. ఎవరైనా ఏదైనా ఉంటే అడగండి, తెలియజేస్తాముగాక. జయోస్తు.
పంచగ్రహ కూటమి గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. అలాగే దీని ప్రభావం ఏ రాశుల వారి మీద ఉంటుందో కూడా తెలియజేసినందుకు మాకు ధన్యవాదాలు.
జయవస్తు.